సో హాయ్ గాయ్స్, అందరికీ శరణార్థి. సో నేను మీ నాగరాజ్, ఓకేనా. సో మనం ఈరోజు ఏంటంటే ఈ నీకు మొన్న ఒక టాపిక్ చెప్పేసినాను. అదేంటంటే మనకు ఈ యొక్క వీడియోలో నెక్స్ట్ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తాను, అంటే చాలా ముఖ్యమైన వీడియో ఒకటి చేస్తాను అనేసి చేశాను కదా. సో నెక్స్ట్ డే చేస్తాను అనుకున్నాను, చేస్తాను అనుకునే వారికి ఏంటంటే అది వన్ బై టెన్ ర్యాంక్ పడ్డది. ఏంటంటే మన యూట్యూబ్లో వీడియో ఒకటి ఉంటుంది కదా, ఇప్పుడు మొన్న చేసిన వీడియో ఏదైతే ఉందో అది వన్ బై ర్యాంకెడ్ అనేసి దాని ర్యాంకెడ్ వచ్చేసి వన్ ఆఫ్ టెన్ ర్యాంకెడ్ పడ్డది. సో అందుకే నేనైతే ఆపాను, ఓకేనా. సో దానికి దీనికి ఏం సంబంధం అంటే అట్లా పడ్డప్పుడు మనం వెంటనే వీడియో ఒకటి ఇంకోటి వీడియో చేసినాం అనుకో, అది ఎక్కువ మందికి పరిచయం అయ్యడానికి అవకాశం ఉండదు అనమాట, ఓకేనా. So one of ten ranked పడ్డది కాబట్టి అంటే ఇంకొద్దిగా ఎక్కువ మంది చూస్తారు అనమాట, దాన్ని చూసి వెయిటింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకు మన ఈ యొక్క వీడియో ఏదైతే పెట్టబోతున్నామో ఇది ఇప్పుడు నేను చెప్తున్నానో దానికోసం ఆ వీడియోలో అందరి అంటే అంతమంది ప్రజలు ఇప్పుడు దానికి ప్రస్తుతానికి ఏడు ఎనిమిది వంద వేలు మంది చూస్తారు. సో అట్లా అదే నేను ఒక రెండు వేల మంది చూసే వరకు నేను పెట్టినాను అనుకోండి, ఒక రెండు వేల మందికి తెలిసిపోతుంది దాని గురించి నేను చెప్పే ఒక మందు గురించి, ఓకేనా. సో అందుకే ఒక పోనీలో ఒక ఏడు ఎనిమిది వందలు అంటే ఒక వెయ్యి మన ఏదైతే పదివేలు ఉంటుంది కదా, నాకు వందలు వస్తుంది. సాధారణంగా నేను మందులు ఎవరికైనా ఇచ్చేది ఉంటే వందలు అడుగుతాను కాబట్టి నాకు వందలు అనేది జల్ది వస్తుంది. అండ్ ఈ యొక్క పదివేల దాకా చూసేస్తే ఒక పదివేల మందికి ఉపయోగపడుతుంది అనేసి అందుకే ఆపినాను. సో ఈరోజు చేస్తున్నాను. దీనికి అసలు ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక గ్యాప్ ఇచ్చిన, ఎందుకంటే మనకు మొన్న పెత్తిరామస పోయింది కదా. సో పెత్తిరామస అంటే మీకు తెలిసిందే, బతుకమ్మకు అమస అంటే అంటే పెత్తిరామస అనే కాదు, ఏదైనా కానీ అమస పున్నం రోజు చేసుకోవచ్చు అనమాట. నేను మొన్న అమసకు ఆ యొక్క మందు, చెట్ల మందులు అన్నీ కలిపి మనకు ఏదైతే పొలం కాడ మేయకుండా, లేదంటే మనకు గొర్రెలు ఇసుకపోకుండా ఇట్లా అన్ని రకాలన్నమాట. సో గొర్రెలు ఇసుకపోకుండా కానీ, గుంపుగా మేసేదాన్ని కానీ, ఎవరైనా చేతబడి చేసిన తాకుండా, నరడిసి తాకుండా, అన్నిటికీ ఆల్ అన్నిటికీ మనకు అంటే గొర్రెలకే, గొర్రెలకు మేకలకు, మిగతాటికి కాదు, ఓకేనా. సో అవన్నిటికీ కలిపి ఒక మందు తయారు చేసిన ఆ మందు ఏంటంటే ట్యాబ్లెట్. ట్యాబ్లెట్ ఆల్రెడీ ఇది ఒక యూట్యూబ్ వాళ్ళకి తెలియదు, ఇన్స్టా ఫ్యామిలీకి అయితే తెలుసు. సో ఇన్స్టా వాళ్ళు కూడా యూట్యూబ్లో ఉండవచ్చు, కానీ ఇన్స్టాలో అయితే ఆల్రెడీ చెప్పేసిన కాబట్టి ఈయన కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే ఇన్స్టా ఫ్యామిలీ ఇన్స్టాకే ఉంటుంది, యూట్యూబ్ ఫ్యామిలీ యూట్యూబ్కే ఉంటుంది. ఎంత అటు ఇటు అయినా కానీ ఆన్లా ఇంట్లో దానికి దీనికి చాలా తేడా ఉంటుంది, ఓకేనా. సో దీని దీన్ని ఎలా వాడాలి అనేసి నేను ఇప్పుడు ఈరోజు చెప్తున్నా, ఓకేనా. సో మనము ముందుగా మీకు ట్యాబ్లెట్ చూపిస్తాను చూడండి.
సో చూస్తున్నాను కదా, ట్యాబ్లెట్ వచ్చేసి ఇది ఇది మన ఓన్గా తయారు చేసింది, ఓకేనా. సో మనము ఇలా ఓన్లీ నాటు మందులు పెట్టి ఉంటుంది, పొడి ఉంటుంది, అన్నిటి అన్నిటి పొడి ఉంటుంది. సో పూజలు అవన్నీ మనకు ఏదైతే ఆమాస ఉంటుందో ఆ మాసాన్ని బట్టి ఆ పూజలు మంత్రాలు అన్నీ చేసి ఉంటుంది, ఓకేనా. సో దీనికి మనము ఎలా వాడాలి అంటే ఇది తాగిపియాలి, ఓకేనా. సో దీనికి ఎలా తాగిపియాలంటే ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ తీసుకున్నారనుకోండి, ఒక ట్యాబ్లెట్కి ఈ దసరా ఆఫర్కు అంటే ఇది పదివేలు, కానీ దసరా ఆఫర్కు ఐదు వేలు అయితే చేసిస్తున్నాను, ఓకేనా. సో అంటే కొంటే, లేకుంటే లేదు, మీకు బలవంతం ఏం చేసేది లేదు, కొంటే కొంటే లేదు లేదు. మా అయితే ఒక పిల్ల మన ఇప్పుడు చాలామంది ఇప్పుడు మీకు ఒక వీడియోలు చూపిస్తాను చూడండి. సో చూడండి ఎలా కసరు కాకుండా ఎలా చనిపోతున్నాయి. సో ఇది ఇది చూసి నాకు చాలా దారుణంగా అనిపించింది. అండ్ ఈ గొర్రెపోతు చూడండి. సో గొర్రెపోతు కూడా ఎలా కూలబడుతుందో వాళ్ళు, అంటే నేను చెప్తున్నందుకున్న బాధ లేదు, కానీ వాళ్ళు మనోళ్ళు అంటే మీరు ఉంటారు కదా ఎవరైతే మనకు సబ్స్క్రైబర్స్, సో ఆ వీడియోలు పంపించడానికి అవి చూడడానికి నాకు గోస్ అనిపిస్తుంది అన్నమాట. సో చూడండి, ఇది విధంగా అయితే గొర్రె మేకల పరిస్థితి ఉంటుంది. అంటే ఈ విధంగా అయితే బాధపడుతున్నారు, ఓకేనా. సో వీటికి ఇలా అన్నిటికీ పనిచేస్తుంది. ఎలా వాడాలంటే అది మనకి ఏదైతే లీటర్ బాటిల్ ఉంటుంది కదా, సో బాటిల్లో ఒక్క ట్యాబ్లెట్ మాత్రమే కలిపేసి మంచిగా అది కలిసేటట్టు మిక్సింగ్ చేసి గొర్రె అయితే ఐదు ఎంఎల్, దూడైతే మూడు నుంచి పిల్లకైతే రెండు, ఇలా అలా అయితే చేసుకోవచ్చు, ఓకేనా. సో అంటే మీరు రేట్ చాలా చెప్తున్నారు అనుకోవచ్చు. మీరు ప్రతిసారి మీరు మెడికల్ షాప్ పోయినప్పుడు మీకు ఎంత అవుతాయి అండి, ఐదు వందల నుంచి వెయ్యి వరకు అయితే ఖచ్చితంగా అవుతాయి. మా అయితే నేను చెప్పేది ఒక పిల్ల ధర కూడా కాదు. ఇప్పుడు మనకు ఒక పిల్ల గొర్రె పిల్ల ఎంత ఉందనుకుందాము, గొర్రె పిల్ల, సో దానికి ఎంత తొమ్మిది వేల నుంచి పదివేల దాకా అయితే ఇస్తుంది. సో నేను చెప్పింది ఆ గొర్రె పిల్ల రేటు కూడా కాదు, మీ మంద మొత్తం ఉపయోగపడే మందుకి నేను చెప్పింది ఐదు వేలు మాత్రమే, ఓకేనా. సో అలా చాలా మంది కోల్పోతున్నారు. సో మీ ఇష్టం, ఇంకా నేను చెప్పేది అయితే చెప్తాను, తీసుకునేది ఉంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు, ఓకేనా. సో బలవంతం ఎవరు చేసేది లేదండి, ఓకేనా. సో ఈ వీడియో మాత్రం ఇది. సో నేను మీ నాగరాజు, ఓకేనా. సో thanks for watching, జై హింద్.